ఓం నమో వెంకటేశాయ, జై Chinnamasta. And I'm doctor Bhargavdevana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే మహారాణి చిన్నమస్తా దేవత. మీ అందరికీ తెలుసు, దశమహావిద్యలలో ఆరవ విద్య అయిన చిన్నమస్తా దేవత గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం అనమాట. ఈ మధ్య కాలంలో ఆమె ఒక సినిమా మూలంగా వారణాసి అనే ఆ మూవీ, అది ట్రైలర్ సంథింగ్, దీని ఫలితంగా ఆమె చాలామందికి, ఎక్కువ మందికి రీచ్ అయ్యారు. బట్ ఇక్కడ ఏంటంటే ఆమె ఒక నిజంగా చెప్పాలంటే she the గుప్త విద్య అనమాట. మహారాణి మాత చిన్నమస్తా దేవత గుప్త విద్య. ఆమెను అందరూ ఆరాధన చేయలేరండి. ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే దశమహావిద్యల్లో కొన్ని గుప్త విద్యలు ఉంటాయి, కొన్ని మహావిద్యలు ఉంటాయి, కొన్ని విద్యలు ఉంటాయి. సో వీటి యొక్క తేడా ముఖ్యంగా భక్తులు లేదా వీటి పట్ల రీసెర్చ్ చేసే వాళ్ళు కానీ తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎందుకు చిన్నమస్తా దేవత అంతటి గుప్త విద్య అంటే ఆమె యొక్క ఆరాధన విధి విధానాలు కూడా అలాగే ఉంటాయి. సాధారణంగా మనము చేసే సాత్విక పూజలు అనేవి ఈవిడకు పనికిరావు. కంప్లీట్గా వామతంత్ర కులతంత్ర విధానాల్లోనే ఈమెను ఆరాధన చేయవలసి ఉంటుంది. మనకు హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు, అక్కడి నుండి పరశురాముల వారు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది చిన్నమస్తా సాధనను చేసిన వాళ్ళే. మనకు చెబుతూ ఉంటాం రేణుకా శాబర తంత్రాలు, వీటిలో కూడా ఈమె యొక్క ఆ షాడో అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈమె యొక్క సహస్రనామాల పరిశీలన చేస్తే నరమాంస ప్రియే అని కూడా ఉంటుంది. అంటే ఈవిడకు ఇక మీరు అంటే నేను ప్రత్యేకంగా వాటి యొక్క అర్థం చెప్పనవసరం లేదు. సో అంతటి చాలా గుప్త దేవత అన్నమాట ఈమె. కుండలిని శక్తిని జాగృతం చేయడానికి ఆధారభూతమైన దేవత. అందుకే చిన్నమస్తా దేవతకు మీరు ఎవరైనా కానీ ఈమెను ఆరాధన చేయాలంటే వామ మరియు తంత్ర మార్గంలో మాత్రమే ఆరాధన చేయవలసి అనేది ఉంటుంది. మేము సాత్వికంగా చేస్తాము అంటే ఇటువంటి దేవతలకు ఆ విధి విధానం అంతా కూడా తప్పు. అర్థమవుతుందా? తర్వాత వచ్చేసి చిన్నమస్తా దేవత భయంకరమైన క్షుద్బాధ పీడితురాలు. కాబట్టి మీరు ఈ దేవతారాధన చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఎందుకంటే తను ఎప్పుడు ఆ క్షుద్బాధకు లోనైనప్పుడు తను తన రక్తాన్ని తానే త్రాగిన దేవత. కింద మీరు అమ్మవారిని కింద పరిశీలన చేస్తే మీకు అమ్మవారి యొక్క చెలికత్తెలు అవ్వచ్చు, లేదా మనం అసిస్టెంట్లుగా కూడా పిలుకోవచ్చు. శాకిని, వర్ణిని వీళ్ళు కూడా ఉంటారన్నమాట. సో కుండలిని శక్తిని జాగృతం చేసేదే చిన్నమస్తాదేవి.
ఛిన్నమస్తాదేవి రతి మన్మధుల మీద నిలబడి ఉంటారు. చిన్నమస్తా ఎలా ఉద్భవించింది అనే దానికి దాదాపు కొన్ని పదుల సంఖ్యలో మనకు ఆ లెజెండ్స్ ఉన్నాయి, అంటే ఆ థియరీస్ ఉన్నాయి. ఏది పర్ఫెక్టు అనే దానికి మనకు ఒక ప్రత్యేకమైన ఆధారం అయితే లేదు. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క థియరీని అనేది చెబుతూ ఉంటారు. చిన్నమస్తా దేవత ఖండిత శక్తికి ఆమె ఆద్యురాలుగా ఉంటారన్నమాట. అంటే ఆమె తన శిరస్సును తానే ఖండించుకొని ఉంటారు. ఆ విషయం అందరికీ తెలుసు. ఈ మధ్య కాలంలో చాలామంది తెలుసుకుంటున్నారనమాట. సో ఖండిత శక్తి ఎక్కడైతే ఉంటుందో అక్కడ చిన్నమస్తా దేవత ఉంటుంది. మీకు ఈవెన్ గణపతి యొక్క అంటే ఆయన ఉద్భవంలో కూడా చిన్నమస్తా శక్తి అనేది ఉంది. ఇంద్రజిత్ విషయంలో అంటే రావణాసురుడి యొక్క కొడుకైన ఇంద్రజిత్ విషయంలో కూడా మనకు, ఎందుకంటే ఆయన కూడా చిన్నమస్తా సాధన చేశాడు, తర్వాత ఆయన ఖండితమైనది అయ్యింది. ఇలా ఖండిత శక్తి ఎక్కడుందో అక్కడ చిన్నమస్తా శక్తి అనేది ఉంటుంది. చాలామంది చెబుతూ ఉంటారు రేణుకాదేవి కూడా చిన్నమస్తా దేవతే అని అంటుంటారు. రేణుక చిన్నమస్తా అనేవాళ్ళు ఒకరు కాదండి. రేణుకా శక్తి వేరే, చిన్నమస్తా శక్తి వేరే. కానీ ఇక్కడ ఖండిత శక్తి వచ్చింది కాబట్టి మనకు చిన్నమస్తా శక్తి అనేది అక్కడ ఉద్భవిస్తుంది అన్నమాట. సింపుల్ లాజిక్, ఎక్కడైతే ఖండిత శక్తి ఉంటుందో అక్కడ చిన్నమస్తా శక్తి అనేది ఆవిర్భావం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. పరశురాముల వారు కూడా ఒక్కొక్క తన యొక్క దాంట్లో ఆ ఎనర్జీ కోసము చిన్నమస్తాను ఆరాధన చేశారు. నారసింహస్వామి ఆయనను కూడా మనము చిన్నమస్తా దేవత యొక్క మనము ఎప్పుడైతే దశమహావిద్యల్ని ఈ దశావతారాలకు కోరిలేట్ చేస్తామో మనకు ఇక్కడ నారసింహస్వామి యొక్క స్వరూపంలో కూడా మనం చిన్నమస్తా అనేది చేస్తాం. అంతేకాకుండా మత్స్యావతారాన్ని కూడా మనము చిన్నమస్తాకి కోరిలేట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇలా చిన్నమస్తాదేవి గురించి చెప్పుకుంటూ పోతే చాలా ఇదిగా ఉంటుందండి. ఆమె సాధన విషయాల్లో కూడాను కొన్ని విచిత్రమైన పదార్థాలను వేసి ఆమె యొక్క హోమ ప్రక్రియలు కూడా జరుగుతూ ఉంటాయి. ఆమె యొక్క తంత్ర యొక్క ఆ శక్తి అనేది, ఆ ఎనర్జీ వచ్చిన వాళ్ళకి అది అత్యంత అద్భుతమైన స్థితికి, ఎందుకంటే కుండలిని జాగృతమయ్యే శక్తి కూడా చిన్నమస్తాలోనే ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఒక శివశక్తిని, అంటే ఎప్పుడైతే చిన్నమస్తా సాధన చేసినప్పుడు ఉద్భవించే ఆ ఎనర్జీని కంట్రోల్ చేయగలిగిన శక్తి మనం మామూలుగా శివశక్తి అంటాం. అంటే ఎందుకంటే తంత్రశాస్త్రంలో ఎప్పుడైనా కానీ దశమహావిద్యలు చేసినప్పుడు మనం ఈ విద్యలన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టేది మనం శివ ఆరాధనతోటే పెడతా ఉంటాము. స్టార్టింగ్లో భైరవారాధన, చివరిలో శివారాధనతోటే పెడతా ఉంటాం. కానీ ఎప్పుడైతే మనం చిన్నమస్తా యొక్క ఆ శక్తిని చేసినప్పుడు ఈమె ఒక ఇండివిజువల్ తాంత్రిక్ గాడ్డెస్, అంటే ఆమె శక్తిని ఆమె ఇది చేసుకోగలిగేంత ఆ ఎనర్జీ అనేది ఆమెకు ఉంటుందన్నమాట. సో అత్యంత భయంకరమైన దేవతగా కూడా మనము అభివర్ణం చేయొచ్చు. ఛిన్నమస్తా ఆరాధన మీరు చేయాలనుకున్నప్పుడు కొంచెం మీరు ఆలోచన చేసుకొని ఇందులోకి దిగవలసి ఉంటుంది. మీ జాతకంలో రాహు యొక్క పొజిషన్ని బట్టి మీరు చిన్నమస్తాని ఆరాధన చేయాలా లేదా అనే విషయాన్ని మీరు డిసైడ్ అవ్వండి. ఎందుకంటే ఈమె క్షుద్బాధ పీడితురాలు. మీరు ఒకసారి ఈమెతో అటాచ్మెంట్ పెట్టుకున్నారంటే చూడండి, అది వదులుకోవడం it is highly impossible. అంటే don't take it as negative angle అనమాట. సో అంతటి పాజిటివిటీ ఉంటుంది చిన్నమస్తా దగ్గర. కానీ రాహుకి సంబంధించిన ఈ జాతకులంతా కూడా చిన్నమస్తా ఆరాధన చేయడం చాలా మంచి ఫలితాలని ఇస్తుంది. చిన్నమస్తా దేవత ఆరాధన మీరు చేస్తూ ఉన్నప్పుడు ఎన్నో రకాల నెగిటివిటీ ఆలోచనలు మీకు వస్తూ ఉంటాయి. అవి నిజం చెప్పాలంటే రక్తంతో కూడుకొని ఉన్న ఆలోచనలు వస్తూ ఉంటాయి. అవి ఎక్స్పీరియన్స్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. విచిత్రమైన విపరీతమైన ఆ నెగిటివ్ ఎనర్జీని తట్టుకోవడం నిజంగా సాధకులకి చాలా కష్టం. ఎందుకంటే ఆ శిరఃఖండిత దేవత తన యొక్క పంతాన్ని ఆ భక్తులు ఎప్పుడైతే ఆమెను తాంత్రికంగా ఆమెను ఆరాధన చేయడం స్టార్ట్ చేస్తారో ఆ థిమాటిక్ అంతా కూడాను ఈ భక్తులకు వచ్చేస్తూ ఉంటుంది. విచిత్రమైన విపరీతమైన రక్తంతో కూడుకొని ఉన్న ఆ స్వప్న దర్శనాలు, ఖండిత ఖండిత భాగాలుగా ఉన్న ఎన్నెన్నో స్వప్న దర్శనాలు, రక్తంతో కూడుకొని ఉన్న ఆ స్వప్న దర్శనాలు మనకు అంటే అవి మన మైండ్లో తిరుగుతూ ఉంటాయన్నమాట. అనునిత్యం ఆ చిన్నమస్తా థీమ్ అనేది మన లైఫ్లోకి ఇమిడెళ్ళిపోతుంది. అంటే మన లైఫ్ అబ్జర్వ్ చేసుకుంటుంది చిన్నమస్తా శక్తిని. ప్రతిదీ మనకు డిఫరెంట్ యాంగిల్లో ప్రిస్మాటిక్గా మనకు కనిపిస్తూ ఉంటుంది. అది చేసే సాధకులకు తెలుస్తుంది. మీకు కాళీ సాధన వేరే, తార ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. But Chinnamasta Sadhana is very different. మీకు నిజంగా గట్స్ ఉండి చిన్నమస్తా మీరు ఆమెకు ఏమైనా చేయగలరు అనుకున్న వాళ్ళు చిన్నమస్తా తాంత్రిక సాధనలోకి రండి. చాలా అత్యద్భుతమైన ఫలితాలు. ఫలితాలంటే మళ్ళీ మీరు ఏదో మీరు డబ్బు ఇవి కాదండి. ఆమె కుండలిని శక్తి దేవత, మోక్షప్రదాయిని, ఓకేనా? సో కాబట్టి ఆ యాంగిల్లో మీరు చాలా బెనిఫిషియల్ పొందుతారు. ఈ జన్మలో మీరు చిన్నమస్తా దేవతను మొక్కుతున్నారు అంటే ఇది ఇప్పటిది కాదు, కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి మీకు ఆ ఫ్రీక్వెన్సీ అనేది ఉంటుంది. అట్లా వాళ్ళు మాత్రమే చిన్నమస్తా దేవతను మళ్ళీ ఆరాధన చేయగలుగుతారు. ఇది ఇక్కడితో ఎండ్ అయిపోయేది కూడా కాదు. ఇంకా మునుముందు జన్మల్లో కూడా మళ్ళీ మీరు చిన్నమస్తా ఆ లైన్‌లోకే వచ్చేస్తారు. నదులన్నీ సముద్రంలో కలిసినట్టు ఎవరెవరైతే ఛిన్నమస్తా దేవతను ఈ కాలంలో అంటే ఈ టైమ్స్‌లో కానీ ఎప్పుడైనా కానీ ఆరాధన చేస్తూ ఉంటారో వాళ్ళు ఇప్పటిది కాదండి, అది కొన్ని వందల వేల సంవత్సరాల నుండి జన్మాంతర సంస్కారంలో వాళ్ళకు ఛిన్నమస్తా బ్లడ్‌లో కలిసిపోయి ఉంటుంది. అట్లా వాళ్ళను ఆమె మరీ వెతికి మరీ తన లైన్‌లోకి కలుపుకుంటుంది అనమాట. That is the power of Chinnamasta. ఎందుకంటే మీకు మోక్షం అనేది ఇవ్వాలి కదా, మిమ్మల్ని ఈ జనన మరణ చక్రంలో నుంచి తప్పించుకోవాలి, తప్పించే విధంగా చేయాలి. సో ఇది మనము ఏదో సింపుల్గా ఒక 15 నిమిషాల వీడియోలో చెప్పుకునేది కాదండి. అది హర్ ఎనర్జీ is divine. మనం ఏదో ఊరికే ఛిన్నమస్తా పూజ చేస్తున్న మన కామ్యక సాధన ఇదంతా పక్కకు పెట్టేసేయండి. జస్ట్ తనను, తన యొక్క ఎనర్జీని మీరు ఫీల్ అవ్వండి. అప్పుడు మీకే ఆటోమేటిక్గా ఆ స్టేట్ అనేది వచ్చేస్తుంది. That is the power of మా ఛిన్నమస్తా. అందుకే ఈమెని దేవతలలో మహారాణి అంటారనమాట. అంటే ఎలా ట్రీట్మెంట్ ఉంటుంది అనేది ఆ సాధకులకే తెలుస్తుంది ఛిన్నమస్తా గురించి. సో కాబట్టి ఈమెను మిస్ అప్రాప్రియేట్గా మనకు డిపిక్షన్స్ అనేవి ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. బట్ అది it's external thing, but internally the depiction is very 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 different. So one must understand this procedure అనమాట. సో ఇదండి. ఇంకా ఛిన్నమస్తా గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉంది. సో ఈ మధ్య ఎక్కువగా, ఎందుకంటే మనకు తెలుసు ఒక వామాచార విధి విధానంలో మనకు తెలుసు, బట్ చాలామందికి తెలియదు what is Chinnamasta. మీరు ఇప్పుడు చూస్తున్న యూట్యూబుల్లో ఏదో వాళ్ళు వికీపీడియాలో చదివో లేదా గూగుల్లో సెర్చ్ చేసో నాలుగో యూట్యూబ్ ఛానల్స్ చూస్తూ చెప్పడం కాదు ఛిన్నమస్తా. అది ఫీల్ అవ్వాలి ఆ ఎనర్జీని, అప్పుడే తెలుస్తుంది. ఓకేనా అండి. ఛిన్నమస్తా దేవతను మనము ప్రత్యాలీడ భంగిమలో చూస్తూ ఉంటాము. ఏమిటి ప్రత్యాలీడ భంగిమ? ప్రత్యాలీడ, అలీడ అనే భంగిమలన్నీ ఉంటాయి. ఇప్పుడు చూడండి, ప్రత్యాలీడ భంగిమ అంటే ఎడమ కాలిని పైకి లేపి తన యొక్క యోనిని కవర్ చేస్తూ ఆమె తన కాలిని అంటే మోకాలిని కాస్త పైకి ఎత్తడం అనేది ప్రత్యాలీడ భంగిమగా చెబుతారు. అలీడ అంటే కుడికాలు అన్నమాట, అంటే కుడికాలుతో ముందరకు చేసేది. ఇప్పుడు మనము కాళీలో చూసుకుంటే మనము దక్షిణ కాళీ వీళ్ళంతా కూడాను అలీడ భంగిమలో ఉంటారు. అదే మీరు శ్మశాన కాళీ, తార, చిన్నమస్త వీళ్ళు ప్రత్యాలీడ పదస్థితిలో ఉంటారన్నమాట. సో ఇది మనము బాగా గుర్తుపెట్టుకొని ఉండాలి. ఎక్కడైనా కానీ మనము చిన్నమస్తా చూసినప్పుడు ఈ అలీడ, ప్రత్యాలీడ ఈ భంగిమలలో తేడాలు ఉన్నాయి అంటే అక్కడ చిన్నమస్తా ఎనర్జీ అనేది సరిగా లేనట్టే అర్థము. మనకు ఈ మధ్యకాలంలో బాగా వైరల్ అయిన ఈ వీడియోలో మనకు చూపిస్తున్న ఆ చిన్నమస్తా దేవత మనకు అలీడ భంగిమలో అనేది కనపడడం జరుగుతుంది.
అంటే అది ఎట్లా అనేది మనము వాళ్ళు అది నిర్ణయం చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఛిన్నమస్తా యొక్క సాధకుడిగా, ఛిన్నమస్తా దేవతను అనిత్యం ఆరాధన చేసే వ్యక్తిగా ఈ విషయం నేను చెప్పాల్సి ఉంది కాబట్టి చెప్తున్నాను. ప్రత్యాలీడపదాం సదైవ దదతి చిన్న శిరః కర్తుకాం అన్నారు. అంటే మీరు ఆ యొక్క స్థితిని అర్థం చేసుకోండి. ప్రత్యాలీడ పదస్థితం అనే ఉంటుంది, కానీ అది కొంచెం నెగిటివ్ ఎనర్జీ అనేలాగానే మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు ఆమె ఎలాంటి స్థితిని పొంది ఉంది, దాని వెనకాల చాలా డీపెస్ట్ మీనింగ్ అనేది ఉంటుంది. ప్రత్యాలీడ అంటే ఏమవుతుంది, అలీడ అంటే ఏమవుతుంది, ఏదో కాలు లేపడం అనేది కాదు, దాని వెనకాల ఒక యుద్ధ భంగిమలు ఉంటాయి, ఇట్లాంటివి చాలా ఉంటాయండి. అంతేకాకుండా ఛిన్నమస్తా దేవత ఇంద్రాణి శక్తిగా కూడా మనము చెప్పుకోవాల్సి ఉంటుంది. What is the Indrani Shakti? తర్వాత అంతేకాకుండా ఇంద్రాక్షి ముద్ర, ఇంద్రాణి ముద్ర, బాబా అసలుకి ఛిన్నమస్తా గురించి చెప్పాలంటేనండి నిజంగంటే అది ఎన్ని రోజులు పడుతుందో, ఎంత థీరీలు ఉంటాయో, ఎంత డిపిక్షన్కి ఎంత మనము ఎలాబరేషన్ ఇచ్చుకోవాలో. సో నాగబద్ధ శిరోమణి అంటాము, నాగనందిని అంటాము, నాగయజ్ఞోపవీతధారిణి అంటాం. ఒకటి కాదండి, ఎన్నెన్నో ఉంటాయి. సో అదేదో మనం జస్ట్ ఒక 5 మినిట్స్లో చెప్పే ఇది కాదనమాట.